శ్రీ Venkayyaswamy వారి జీవిత చరిత్ర. భగవంతుడు రూప నామ గుణరహితుడు. అట్టి భగవంతుని వ్యక్తరూపమే ప్రేమ. ప్రేమ కారణ రూపేణ మాత్రమే వ్యక్తమగును. అందున నిరవధిక ప్రేమ, నిరంతర ప్రేమ, నిస్వార్థ ప్రేమ హృదయమే భగవంతుని రూపమని చెప్పబడును. అట్టి ప్రేమామృత హృదయుడే మన శ్రీ Venkayyaswamy వారు. నెల్లూరు జిల్లాలో తలుపూరు చెర్లపల్లి చిన్న పల్లెటూరు. అనావృష్టి వలన పచ్చని గడ్డి పరకైన కరువైన ప్రాంతంలో ఆకలితో ఉన్నవానికి అన్నం లభించిన సంతోషంతో ఆ గ్రామస్తులంతా స్వామి వచ్చాడు, స్వామి వచ్చాడంటూ రామాలయం దగ్గర గుంపుగా చేరుతున్నారు. వారి ఎదుట ఒక ముదుసలి నేల మీద తాటాకు వేసుకుని కూర్చుని ఉన్నాడు. ఆయన ఎదుట అగ్నిగుండం మండుతుంది. నూనె కుండవలే నున్నగా మెరుస్తున్న ఆ బక్కజిక్కిన శరీరానికి గోచిగుడ్డ తప్ప మరే ఇతరమైన ఆచ్ఛాదన లేదు. నున్నని గుండు, సొట్టబొగ్గులు, బోసి నోరు, చురుక్కున చురక వేసే చురుకైన కన్నులు గల ఆ ముదుసలి వేలు లెక్కించుకుంటూ తనలో తాను మాట్లాడుకుంటూ మధ్య మధ్య అగ్నిగుండంలో కట్టెలు సవరించుకుంటూ ఉన్నాడు. ఎంత నిడారంభంగా అనామకుడిగా ఉన్న ఆ ముదుసలి తాతను ఆయనే స్వామి అంటే నమ్మదగినట్టుగా లేడు. ఆ గ్రామస్తులు వారితో ఏమైనా చెప్పుకోవాలనుకున్నారు. కానీ వారి వైఖరి చూసి నోటమాట పెగలక చూస్తూ ఉండిపోయారు. ఇంతలో ఆ ముసలాయన దృష్టి ఆ పక్కనే పారేసిన కాగితాలు, పులి విస్తరాకులు మేస్తున్న పశువుల మీద పడింది. కొద్ది నిమిషాలు వాటిని జాగ్రత్తగా పరిశీలించి ఆయన అయ్యా అని పెద్దగా కేక వేశారు. ఏమిటి స్వామి అని ఒకరిద్దరు సేవకులు ముందుకొచ్చారు. మనం ఆ చెరువులోకి పోవాలంటయ్యా, పోదాం పదండి అని శ్రీ Venkayyaswamy వారు ఆజ్ఞాపించారు. చెరువులోకి ఎందుకు పోతున్నారో తెలియక సేవకులు ఒకరినొకరు ముఖం చూసుకోసాగారు. శ్రీ Venkayyaswamy వారిని డోలీలో తీసుకుపోయారు. వర్షాలు లేనందున బీటలు వారి కలికారానికైనా పచ్చిగడ్డి కరువైన ఆ ఎడారి వంటి నేలపై శ్రీ Venkayyaswamy వారు ఒకచోట దిగి ఇక్కడ నిప్పు చూడండి అయ్యా అని ఆజ్ఞాపించారు. కొద్ది క్షణాల్లో సేవకులు అక్కడ అగ్నిగుండం ఏర్పాటు చేశారు. అచ్చట కొన్ని గంటలయ్యాక వారి ఆజ్ఞ మేరకు శ్రీ Venkayyaswamy వారి సేవకులు ఆ గ్రామంలోకి తరలించారు లేదో ఆకాశం మేఘామృతమై కుంభవృష్టి మొదలైంది. తెల్లవారేసరికి ఆ ప్రాంతంలోని చెరువులన్నీ నిండిపోయాయి. సంకల్పం మాత్రం చేత పంచభూతాలను ఆజ్ఞాపించగల ఆ మహనీయుని కీర్తిని ఆ గ్రామస్తులేగాక సర్వజీవులు కృతజ్ఞతాపూర్వకమైన హృదయాలతో వేణువులు స్తుతించారు. ప్రకృతి మాత వారి కరుణకు కృతజ్ఞతపూర్వకంగా పచ్చగా పులకించింది, పులకించి నృత్యం చేసింది. ఆ కరుణామూర్తి ఆ స్తుతులను సంతోషంగా వింటాడా? తనకేమీ పట్టనట్లుగానే ఆ గ్రామం వదిలి తన బృందంతో వెళ్ళిపోయారు. కాలచక్రం గిరున తిరిగింది. ఆనాడు తలుపూరు గ్రామాన్ని నిర్లిప్తంగా విడిచి వెళ్ళినట్లే ఆ నిడారంభ మహనీయులైన శ్రీ Venkayyaswamy వారు 1982 ఆగస్టు 24వ తేదీన తమ భౌతిక దేహాన్ని విడిచారు. నెల్లూరు జిల్లా అంతటా ఆ విషాద వార్త కాలమేఘంలాగా అలుముకుంది. భూతనియంత అయిన శ్రీ Venkayyaswamy వారు తనను విడిచి వెళ్ళాక ఇక ప్రకృతి మాత యొక్క ఆగ్రహం నుండి తమకు దిక్కెవరన్న ప్రశ్న అందరి హృదయాల్లో స్పష్టంగా మూలిగింది. 1982 గోపార ప్రాంతమంతా వర్షం లేక కరువైంది. పశువుల మేతకు, నీటికి చాలా ఇక్కట్లు పడుతున్నాయి. పాలకొండ సుబ్బారెడ్డి బస్సులో పోతూ మనసులో, స్వామి, మీరు శరీరంతో ఉండగా మా బాధలు చెప్పుకుంటే తీర్చేవారు, ఇప్పుడు ఎవరితో చెప్పుకోవాలి, వర్షం లేక ప్రజలు అల్లాడుతున్నారే అని తన్మయత్వంగా అనుకున్నాడు. వెంటనే శ్రీ Venkayyaswamy వారు అతని మనోనేత్రాన్ని గోచరించి, అయ్యా, నీ కోరిక లోకం కొరకు గదా, నీ కొరకు కాదు గదా, 3 రోజుల్లో వర్షం కురుస్తుందని చెప్పారు. అదేవిధంగా వర్షం వచ్చింది. సంవత్సరానికి అంతటికీ ఆ ప్రాంతంలో కురిసిన వర్షం అదొక్కటైనా చెరువుల నిండి పంటలు పండాయి. అలా తాము భౌతికంగా మన మధ్య ఉన్నా లేకపోయినా సర్వాగతుడు ప్రసన్నుడుగా, సుతుమాత ప్రసన్నుడుగా, భక్తరక్షణ పరతంత్రుడుగా నాటికి నేటికి మరియు సూర్యచంద్రుడు ఉన్నంత వరకు నిలిచి ఉంటానని శ్రీ Venkayyaswamy వారు మనకిచ్చిన అభయాన్ని వారు తమ మహాసమాధి అనంతరం కూడా ఆర్తులను ఆదుకునే లీలల ద్వారా నిరూపించుకున్నారు. జీవనది పవిత్ర గంగానది తన పుట్టుక స్థానంలో చిన్న కాలవలే ప్రవహించినట్లుగా ఇంతటి మహనీయుడు, మహనీయ కరుణా సముద్రుడు తన జీవితారంభంలో లోకుల దృష్టికి ఒక విచిత్ర వ్యక్తిగా, పిచ్చి వెంకయ్యగా ప్రకటితమైన దశ కూడా కలదు. నెల్లూరు జిల్లాలో లోని నాగులవెల్టూరు గ్రామంలో వీధుల వెంట సమీపంలోని చిట్టడవుల్లో చాకలియోగం, మంగళయోగం డుబుక్ డుబుక్ అని అరుస్తూ పరుగులు పెట్టే యువకుడుగా మొదట ఆ మహనీయుడు లోకుల దృష్టిని ఆకట్టుకున్నాడు. పిచ్చి వెంకయ్యగా లోకుల నోళ్లలో నానాడు. కానీ ఈ లోకమనే పిచ్చాసుపత్రిలోని జనబాహుళ్యం యొక్క పిచ్చిని బాపటానికి దిగివచ్చిన సాటలేని ఘనవైద్యుడని ఆయన ఎవరు తెలుసుకున్నారు? పిచ్చి వెంకయ్య అని ఏ ప్రజలైతే ఆనాడు ఆయన పరిశీలించారో వాళ్లే తర్వాత భగవాన్ అవధూత శ్రీ Venkayyaswamy ని కీర్తించడానికి ఆయన చెంతకు పరుగులు తీశారు. ఎవరిది పిచ్చి? సత్యం సూర్యునిలా మన మధ్య భాసిస్తున్నా గుర్తించలేని మనదే పిచ్చి పిచ్చేమో. ఒకవేళ వీరిలో అందరూ పిచ్చివారైనా ఏ పిచ్చి మేలన్నది మనలోని మనం ఆలోచించడమే పిచ్చి తొలవటానికి కారణం. భగవాన్ శ్రీ Venkayyaswamy వారి తండ్రి పేరు సోంపల్లి పెంచలయ్య, తల్లి పిచ్చమ్మ. జన్మస్థానం ఆత్మకూరు తాలూకా నాగులవెల్టూరు. జనన తేదీ లభించిన పెద్ద గాలివాన నాటికి 1927 సంవత్సరంకు వీరికి సుమారు 30 సంవత్సరాల వయసు ఉంటుంది. పిచ్చి వెంకయ్య చిన్నప్పుడు అందరి పిల్లల్లాగానే ఉండేవాడు. కొన్నాళ్ళు సిద్ధరాజు రామయ్య గారి దగ్గరకు చదువుకు రాత్రిపూట వెళ్ళేవారట. ఈ చదువు అక్షరమాలతోనే ఆగిపోయింది. ఆటపాటలందు కూడా తక్కిన బాలులకు వీరికి ఏమీ భేదం ఉండేది కాదు. కొమరగిరి రమణయ్య చెప్పిన దాన్ని బట్టి 5 సంవత్సరాల వయసులో శ్రీ Venkayyaswamy వారు ఏకాంత ప్రియులు.
ఆడుకోవడానికి పిల్లలు రమ్మని పిలవగా, ఒరేయ్, నేను దొంగతనం చేసి వచ్చాను, పోలీసులు వచ్చి నన్ను పట్టుకుంటారు, నాతో ఉంటే మిమ్మల్ని కూడా పట్టుకుంటారు పోండని అందరినీ తరిమేసి తాను తలుపు చాటున ధ్యానం చేసేవారు. కలేపండ్లని పిల్లలందరూ అడిగిపోతే శ్రీ Venkayyaswamy ఎవరితోటి కలవకుండా చెట్ల చాటున ఉండేవారు. ఎవరైనా చూడడానికి వస్తే పైన చెప్పిన మాటలే తాను ఏకాంతంలో ఉండేవారు. 17-18 సంవత్సరాల ప్రాయంలో కట్టెలు కొట్టి బండి మీద తీసుకువెళ్లి నెల్లూరులో అమ్ముకుని వచ్చేవారు. విస్త్రాకులు కోసి డోర్నములు కుట్టి నెల్లూరు తీసిపోయి అమ్మేవారు. సేద్య పనులు చక్కగా చేసేవారు. ఏ పని చేసినా ఇతరుల దృష్టిని ఆకర్షించేవారు. ఆ పని ప్రశంసించేట్లు చేసేవారు. కూలికి కూడా వెళ్ళేవారు. తల్లిదండ్రులు వీరిని ఎంతగానో గౌరవంగా చూసేవారు. కనుకనే ఇతర కూలీలాగా కూలి గింజల గుడ్డలో మూటగట్టి నెత్తిన పెట్టుకుని ఇంటికి తేనిచ్చేవారు కాదు. శ్రీ Venkayyaswamy తమ్ముళ్ళు గాని చెల్లెలు గాని పంపి ఒక బుట్టలో ఆ కూలి గింజలు తెప్పించేవారు. శ్రీ Venkayyaswamy వారు బాల్యం గురించి శ్రీ Venkayyaswamy వారి సోదరి మంగమ్మ గారు ఇలా చెప్పారు. శ్రీ Venkayyaswamy వారు చిన్నతనంలో ఎంట్రుకలు ముడివేసుకుని పంచా చొక్కా వేసుకునేవారు. సేద్య పనులు ఎంత చక్కగా చేసేవారో చెప్పలేను. చేను దున్నేటప్పుడు కొండ్ర వేస్తే అంత చక్కగా ఉండేది. రోళ్లకర్ర పెన్సిల్తో కాగితం మీద గీసినంత చక్కగా ఉండేది. నాగటి చాల్లో ఒకవైపు కోడిగుడ్డు పెట్టి రెండో వైపు నుండి చూస్తే కనిపించేటంత చక్కగా ఉండేది. ఒకప్పుడు శ్రీ Venkayyaswamy వారు చిన్నపిల్లవాడిగా ఉండగా మా ఇంటి చుట్టూరా వేప, చింత, మునగ విత్తనాలు నాటారు. వీటిని గూర్చి మేమేం పట్టించుకోకపోయినా అవి పెరిగి పెద్ద మానులయ్యాయి. చిన్నప్పటి నుండి కూడా తెలివిగా గౌరవంగా ఉండేవారు. నేను స్వామి కంటే చిన్నదాన్నైనా నన్నెప్పుడూ కూడా అమ్మే అని గాని ఇట్లా రాని ఏకవచనం ప్రయోగం చేసి పిలిచి ఎరగరు. అన్నం పెట్టు మంగమ్మ అని అడిగేవారు. సాటి పిల్లలంతా వెంకన్న వెంకన్న అని పిలిచేవారు. నేను కూడా పిలిస్తే శ్రీ Venkayyaswamy వారు అందరూ వెంకన్న అంటే నువ్వు అలాగ అనొచ్చా, నువ్వు అన్నా అనాలమ్మా అని పేరు పెట్టి పిలవకూడదని బుద్ధులు చెప్పేవారు. సాటి పిల్లలందరూ తగువులు తెచ్చమని శ్రీ Venkayyaswamy వారికి చెప్పుకునేవారు. వారు పొలంలో పేడబోగు చేసి పిల్లలందరికీ నాయకుడు. 16 సంవత్సరాల వయసులో శ్రీ Venkayyaswamy వారు జొన్న కోత కోస్తే చూడముచ్చటగా ఉండేది. ఒక జొన్న కర్ర విరగదు. ఓది వేస్తే ఒక కర్ర చెల్లాచెదరగా పడదు. కోతంతా ఒక ఎత్తున కొలత పెట్టినట్టుగా కోసేవారు. ఇద్దరు మనుషుల కోత తానొక్కరే కోసేవారు. ఎంత చిన్న పనైనా శ్రద్ధగా సంపూర్ణంగా చేయగలగటమే యోగమని ఆయన బోధించారు కాబోలు. నన్ను దూరాన దక్షిణ దేశాన్ని రాజపద్మాపురం వివాహమునకు ఇవ్వాలనుకున్నారు. శ్రీ Venkayyaswamy వారు అంగీకరించలేదు. అప్పటి నుండి శ్రీ Venkayyaswamy వారికి పిచ్చి పట్టిందనే పేరు కూడా రాలేదు. మా ముగ్గురు మగపిల్లల మధ్య ఒక్కగానొక్క ఆడపిల్ల అయితే ఆమెను అంత దూరాన్ని ఇస్తావా అని తల్లితో తగులాడి వారిని చూశారు. కానీ మా తల్లి పట్టిన పట్టు విడవక నన్ను రాజపద్మాపురంలో ఇచ్చి పెండ్లి చేసింది. పెండ్లినాడు కూడా శ్రీ Venkayyaswamy అలిగి పెండ్లి దగ్గర ఉండకుండా పొలంలో జొన్నకూడు దగ్గర పడుకున్నారు. శ్రీ Venkayyaswamy వారికి చిన్ననాటి నుండి అబద్ధమాడటం గిట్టేది కాదు. అప్పుడు శ్రీ Venkayyaswamy వారికి 10 సంవత్సరాల వయసులో ఒకరోజు ఇంటికి బిచ్చగాడు వచ్చారు. వారి తల్లిగారు ఇంట్లో గింజల్లే పొమ్మన్నారు. శ్రీ Venkayyaswamy అరగంట ఆగి వచ్చావంటే పాత్ర తీసి గింజలు అంటే జొన్నలు తీస్తారు, అప్పుడు పెట్టించుకుపో అన్నారు. తాను పచ్చిగడ్డి తెచ్చేటప్పుడు బక్క పశువులు ఎండుటాకులు తింటూ కనిపించాయంటే తన తలపైనున్న గడ్డిమోపాటి ముందు వేసి ఒట్టి చేతులతో ఇంటికి వచ్చేవారు. గడ్డి ఏదని తల్లిదండ్రులు అడిగితే మౌనంగా నుంచునేవారు. జై శ్రీమన్నారాయణ. భగవాన్ శ్రీ Venkayyaswamy అభయ వైకుంఠాశ్రమం సంగం జాగర్లమూడి. మీ గంగాధర స్వామి.